నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురంలో గల ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడిన వారు విశాఖపట్నంలోని మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అచ్యుతాపురం ప్రమాద బాధితులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరామర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 7 బాధితుల ఆరోగ్యం గురించి డాక్టర్ల దగ్గర నుంచి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. కాగా అనకాపల్లిలోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ఇప్పటివరకు 17 మంది మృతి చెందగా మరొక 4 పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ నెల 28వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. 4,500 కోట్ల నిధులతో నేరుగా పనులు స్టార్ట్ చేయబోతున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఒకేసారి నిర్వహించడం దేశంలో తొలిసారి. సాధారణ పంచాయతీల్ని స్వయం శక్తి పంచాయతీలుగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. పంచాయతీల్ని బలోపేతం చేయడం మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. దేశ రాష్ట్ర అభివృద్ధిలో పంచాయతీలు కీలకంగా మారాలనేదే నా ఆలోచన అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.
ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ పనితీరులో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకొస్తామని మాట ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల 23వ తేదీన దేశంలో మునుపెన్నడూ లేని విధంగా, జరగని విధంగా రాష్ట్రంలోని 13,326 పంచాయతీల్లో 4,500 కోట్ల రూపాయల నిధులతో 87 రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా 9 కోట్ల పని దినాలతో 54 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం. దేశంలోనే పంచాయతీ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం మనదే. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి 3 దశాబ్దాలు దాటింది. ఇప్పుడు రెండో తరం సంస్కరణలతో పంచాయతీ మలిదశ విప్లవం మన ఆంధ్ర రాష్ట్రం నుంచే మొదలు పెడుతున్నాం. గత 3 దశాబ్దాలుగా ప్రతి స్వాతంత్ర దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవ వేడుకలకు మైనర్ మేజర్ పంచాయతీలకు నామమాత్రంగా 100 రూపాయలు, 200 రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. మనం తీసుకొస్తున్న పంచాయతీ సంస్కరణలో భాగంగా 100 రూపాయలను 10,000 రూపాయలు, 250 రూపాయలను 25,000కు పెంచి మా ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధిని చూపాం.
ఆ సంస్కరణలు కొనసాగింపుగా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. గ్రామ సభ అంటే ఒక 10 మంది చేరడం కాదు, గ్రామాభివృద్ధికి బాధ్యత తీసుకోవటం, మన గ్రామాన్ని మనమే పరిపాలించుకోవడం. భారతదేశపు మూలాలు, జీవం, చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అలాంటి పల్లెలు బాగు కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సంకల్పంతో, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి నేతృత్వంలో, పంచాయతీరాజ్ శాఖ మంత్రిత్వ శాఖ సారథ్యంలో సాధారణ పంచాయతీలను స్వయం శక్తి పంచాయతీలుగా
మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన మాజీ మంత్రి జోగి రమేష్. చంద్రబాబు నాయుడు నివాసంపై దాడి కేసులో విచారణకు హాజరు కావాలంటూ జోగి రమేష్ కి మంగళగిరి రూరల్ పోలీసులు నోటీసులు. జోగి రమేష్ తో పాటు హాజరైన మాజీ ఏజీపీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి, డీఎస్పీ మురళీకృష్ణ ఎదుట విచారణకు హాజరైన మాజీ మంత్రి జోగి రమేష్. ఈ సందర్భంగా డీఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నిమిత్తం మాజీ మంత్రి జోగి రమేష్ ని విచారణకు హాజరు కావాల్సిందిగా పిలిచామని తెలిపారు. ఈ రోజు విచారణ నిమిత్తం 94 బిఎన్ఎస్ఎస్ ప్రకారం జోగి రమేష్ ని పిలిపించడం జరిగింది. మేమతన్ని మాకు కావాల్సిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి సమాచారం మాకు ఇవ్వలేదని, అవసరమైతే మరలా పిలుస్తామని చెప్పడం జరిగిందని తెలిపారు.
కొంచెం పక్క వస్తారా?
ప్లీజ్, ఒక అడ్వకేట్ ఉన్నారు, ఎంతమంది వద్దు, మిగిలిన వాళ్ళు ప్లీజ్ బయట ఉండకూడదు.
అడ్వకేట్స్ రెండు అందుకని చెప్పేసి.
కాదు, ఇది మా ఎగ్జామినేషన్
మీ మాట గౌరవించి ఇమీడియట్గా వచ్చేసి ప్లీజ్.
కాదు కాదు, ప్లీజ్ మీరు బయటకు వెళ్ళండి.
వాళ్ళు మాట్లాడరు కదా, వాళ్ళు బొమ్మను.
ఓకేనా? నమస్కారం నమస్తే అండి. తాడేపల్లి పోలీస్ స్టేషన్ కు సంబంధించి క్రైమ్ నెంబర్ 923 of 2021 కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం 94 BNSS ప్రకారం అతన్ని పిలిపించడం జరిగింది. మేము అతన్ని మాకు కావాల్సిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకు కావలసినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళా పిలుస్తామని చెప్పడం జరిగింది. Thank you.
అంటే నిన్న వాళ్ళ లాయర్లు వచ్చారు కదా సార్, వాళ్ళది కూడా మీ సంతృప్తి.
అతను ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు. అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు. అయితే మేము మాకున్నటువంటి అధికారం ప్రకారం 94 BNSS, ఇది కొత్త చట్టం. BNSS ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది. ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని అతని నుండి మేము అడిగాం, కానీ అతను అది మాకు ఇవ్వలేదు. కాబట్టి అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది.
అంటే ఫోన్, సిమ్ కార్డ్ అన్నీ తీసుకున్నారా సార్? వాళ్ళు ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా?
గతంలో మీకు ఇస్తానని సహకరిస్తానని చెప్పారు, ఇప్పుడు.
మాకు అతని నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు. దాని మీద పిలిపించడం జరిగింది.
సార్, ఇంకా అంటే ఆ రోజు జరిగిన దాడికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కానీ ఉన్నా ఆయన ముందు చూపించేమన్నా?
అవన్నీ మేము తర్వాత కేసు దర్యాప్తు అంతా మధ్యలో ఉంది.
సీకే గర్ల్స్ హై స్కూల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కోసం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో సురక్షిత తాగునీరు ప్లాంట్ ని 2.50 లక్షలు వెచ్చించి ఏర్పాటు చేశారు. సీకే ఉన్నత పాఠశాల యాజమాన్యం ఉపాధ్యాయుల అభ్యర్థన మేరకు మంగళగిరి రోటరీ క్లబ్ ఈ సర్వీసు ప్రాజెక్టుని అనతి కాలంలోనే చేపట్టింది. ఈ మేరకు బుధవారం ఉదయం రోటరీ ఇంటర్నేషనల్ డిస్టిక్ 3150 గవర్నర్ నామినీ 2026-27 ఉదయ్ పిలాని ముఖ్య అతిథిగా విచ్చేసి వాటర్ ప్లాంట్ ని ప్రారంభించడం జరిగింది.
Okay sir. Water water పడుతుంది.
అనిల్ గారు, అనిల్ గారు.
టీడీపీ.
తాగమ్మా.
Okay. Okay sir.
Morning. So I hope everybody can understand English. It's an English medium school, right? Girls? Yes? Or do you want somebody to translate in Telugu? Because I haven't learned, my Telugu is not yet so polished. Okay, anyway. So President, Secretary, my DG, Ratna Prabhakar Garu, Rotarians, Headmistress, the staff of the school, and the most important people that are here, the children of the school, the students of the school, good morning. Great pleasure to be here, and I thank the President to invite me here. Fabulous project done in record time, and that shows what Rotary can do. Rotary can move mountains if Rotarians get together, and they can deliver projects which affect the community at the micro level. So Rotary was formed as a community support association. That's why each Rotary club derives its name from the community it supports. So for example, Rotary Club of Mangalagiri has a name Mangalagiri because it supports the communities around Mangalagiri. And likewise, where I come from,
No Rotary. Rotary అంటే ఏంటి అనేది ఎవరికైనా తెలుసా? ఎనిబడి? రోటరీ అంటే ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, ఒక ఎన్జిఓ. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎన్జిఓస్ అన్నింటిలో కల్లా చాలా పెద్దది అండ్ ఓల్డెస్ట్. 119 సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. 200 దేశాల్లో మేము పనులు చేస్తూ ఉంటాము. మేమందరము, నేను మా వృత్తి వ్యాపారాలు ఇక్కడ గ్యాదరింగ్ రొటేరియన్స్ అందరం కూడా మా మా సొంత వ్యాపారాలు ఉంటా ఉంటాయి. మా ఎర్నింగ్స్ ని కొంత అమౌంట్ సమాజానికి గివింగ్ బ్యాక్, కొంత తిరిగి ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో కమ్యూనిటీలో నీడ్స్ గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. గవర్నమెంట్ ఎక్కడైతే చేయలేకపోయిందో అక్కడ గ్యాప్స్ ని ఐడెంటిఫై చేసి వాటిని ఫైండ్ అవుట్ చేసి ఫుల్ఫిల్ చేయడమే మేము చేసే పని. That is water. దానిలో భాగంగానే మన స్కూల్లో ఇట్లాంటి నీడ్ ఉన్నది, డ్రింకింగ్ వాటర్ అనేది బేసిక్ నీడ్, దానికి ఇంతకాలం వరకు లేదు అనేది మా దృష్టికి రాగానే మా ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ డైరెక్టర్స్ అందరూ కూడా దీన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీ అందరికి తెలిసి చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇట్లా.
మన ఉదయ పొలాని గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ ని ఇక్కడ యాజమాన్యం వారు కావాలని అడగగానే మన బోర్డు మెంబర్ సభ్యులతో చర్చించి మన అనిల్ చక్రవర్తి గారు కానివ్వండి, మన పారేపల్లి నిరంజన్ గుప్తా గారు, సుందరయ్య గారు, వీళ్ళందరూ మేమందరం వచ్చేసి, సభ్యులందరం వచ్చేసి ఇక్కడ విజిట్ చేసి వీళ్ళకి తప్పనిసరిగా ఈ వాటర్ ప్లాంట్ అవసరమని మనం గుర్తించిన తర్వాత విత్ 10 డేస్ లోపే మనం ఈ వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పిల్లలందరికీ సురక్షితమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ ని మనం స్థాపించడం జరిగింది. ముందు ముందు కూడా ఈ స్కూల్కి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తామని కూడా చెప్పున్నాము. అదేవిధంగా కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్ అవసరంలో మన రోటరీ పాత్ర కూడా ఉంటుందని తెలియజేస్తున్నామండి. ఈ రోజున ఇక్కడ.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా నగరంలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలపై జరిగిన దారుణ ఘటనకి నిరసనగా గుంటూరు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో PG department of legal studies and research, doctor BR Ambedkar school of legal education and research విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థినులు విశ్వవిద్యాలయంలో విద్యార్థుల కోసం, ముఖ్యంగా వారి రక్షణ కోసం ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఎప్పటికప్పుడు వారి సమస్యల్ని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని కోరటం జరిగింది.
మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ.
Stop violence! We want justice! We want justice! We want justice! We want justice! Stop violence! Stop violence! Stop violence! Stop violence!
Toilets అవన్నీ ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ కూడా సపరేట్ లేదు. అది కూడా ఇంప్రూవ్ చేస్తే అసాల్ట్ కూడా తగ్గుతుంది.
We are going to other departments. పక్క డిపార్ట్మెంట్కి వెళ్తున్నాం sir.
వేరే Departments వెళ్ళి.
If you want any questions, we are going to other departments.
పూర్తిగా బేర్ చేయండి బిల్డింగ్ రెడీ మీ బిల్డింగ్.
ఎక్కడ సార్, అది కూడా ఒక బిఎల్ వరకే సరిపోయింది. ఎల్ఎల్ఎం అక్కడ పైన వేస్తే వీళ్ళకి 8 క్లాస్ రూమ్స్ కావాలి. 4 branches, first year, second year 8 class rooms కావాలి. వాళ్ళకి 10 క్లాస్ రూమ్స్, 18 కావాలి. అక్కడ ఉన్నది 10.
కంబైన్ సెమినార్ హాల్ కావాలి, మూడు కోర్టు హాల్ కావాలి, లైబ్రరీ కావాలి, వీటన్నిటికీ అటాచ్డ్.
అవి అవన్నీ తర్వాత, ముందు క్లాస్ రూమ్స్ పిల్లలు కూర్చోవడానికి. పైన ఇంకో ఫ్లోర్ వేస్తే కానీ మొత్తం ఒక చోటకి వెళ్ళదు. నాకు అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇక్కడ ఉంటే అక్కడ కష్టంగా ఉంది, అక్కడ ఉంటే ఇక్కడ కష్టంగా ఉంది, తిరగలేకపోతున్నాము. రెండు ఒక చోట ఉంటే కంట్రోలింగ్ ఈజీ.
మీరు ఇప్పుడు ఇంకొకటి ఎక్కడ మేడం?
అక్కడ స్టేట్ బ్యాంక్ ఉండేది, ఆ
పక్కన.
పోస్ట్ ఆఫీస్ పైన, ఇక్కడ ఫిజిక్స్ పైన PG department of legal studies physics పైన ఉందండి.
పైన పోస్ట్ ఆఫీస్ పైన, రెండోది ఇక్కడ ఫిజిక్స్ పైన.
Doctor BR Ambedkar 5 years LLB honours program ఏమో మనకు పోస్ట్ ఆఫీస్ పైన ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.